పెద్దపల్లి జిల్లా మంథనిలో రెండు కిలోల రెండు వందల ముప్పై గ్రాముల గంజాయి తరలిస్తున్న ఐదుగురిని పోలీసులు పట్టుకున్నారు. ఇందులో ఇద్దరు మైనర్లు కాగా ముగ్గురు యువకులు ఉన్నారు. మహారాష్ట్రలోని సిర్వోంచ నుంచి ముగ్గురు యువకులు, మంథనికి చెందిన మరో ఇద్దరు మైనర్ యువకులను ప్రోత్సహించి గంజాయి రవాణా చేయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ క్రమంలో ఎక్లాస్పూర్ గాడుద దండ గుట్టపై పోలీసులు మాటు వేసి బైక్పై గంజాయిని తరలిస్తుండగా పట్టుకున్నారు. నిందితుల నుంచి ఒక ద్విచక్ర వాహనం, రెండు కత్తులు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరిచారు.
తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ స్టేట్గా, గంజాయి మత్తు పదార్థాల లేకుండా చేసేటువంటి రాష్ట్రంగా చేయించాలనేటువంటి ముఖ్యమంత్రి గారి సంకల్పం మేరకు ఈరోజు అందరి మీద కొందరి మీద నిఘా పెట్టడంతో ఈరోజు మంథని ఎస్ఐ ఒక ముగ్గురు వ్యక్తులను గంజాయి రవాణా చేస్తుండగా పట్టుకోవడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తులు ఇద్దరు మైనర్ బారులను ప్రోత్సహించి మహారాష్ట్రకు పంపించి వాళ్ళతోటి గంజాయి తెప్పించి ఇక్కడ దాన్ని మిగతా వ్యక్తులకు సప్లై చేస్తూ ఉన్నారు. ఆ క్రమం లోపల ఆ ఇద్దరు మైనర్ బార్లను ఒక ముగ్గురు వ్యక్తులను కూడా మేము పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.